అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం ఘనంగా జరిగింది. పాడేరు కేంద్రంలో గల క్షయ నిర్మూలన కార్యాలయం నుండి పాత బస్టాండులోని అంబేద్కర్ జంక్షన్ వరకు వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ జమాల్ బాషా, మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ హేమలత, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు ప్రజలకు క్షయ నిర్మూలనపై అవగాహన కల్పించారు. క్షయవ్యాధిని నివారించడానికి తీసుకోవలసిన జాగ్రత్తలను వివరించారు.
నమస్కారం అండి. ఈరోజు మన పాడేరు పట్టణంలో వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. ఈ టీబీ డే ఎందుకు జరుపుకుంటామంటే ముఖ్యంగా ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసము, అలాగే టీబీ వ్యాధికి ఎలా దూరంగా ఉండాలి అంటే ఎలా దూరం చేయాలి, మనము ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, ముఖ్యంగా రెండు నెలల కంటే రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు రావడము, జ్వరం రావడము, సాయంత్రం పూట ఎక్కువ జ్వరం రావడము, బాడీ వెయిట్ తగ్గిపోవడము, ఆకలి మందగించడము, ఇటువంటివన్నీ లక్షణాలు దీంట్లో ఉంటాయి. ఇటువంటి లక్షణాలు ఉంటే దగ్గు వచ్చినప్పుడు గల్ల ఏదన్నా తెమడ వస్తే కన్నా వెంటనే పరీక్ష చేసేదానికోసము అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రభుత్వం వారు ఉచితంగా పరీక్షలు చేయిస్తారు. అలాగే ప్రతి సిఎస్సిలో, ఏరియా హాస్పిటల్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అన్ని చోట్ల ఈ టీబీ పరీక్షలు చేసేదానికి మా నిపుణులైన ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. టీబీ ఒకవేళ నెగిటివ్ వస్తే సంతోషమే, ఒకవేళ ఎవరికన్నా ఈ తెమడ పరీక్షల్లో స్పూటం ఎగ్జామినేషన్లో పాజిటివ్ వస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చేదానికి కూడా ఇక్కడ మనకు పల్మనాలజిస్ట్ ఉన్నారు. ప్రభుత్వం వారు సమృద్ధిగా మనకు మందులన్నీ సరఫరా చేస్తున్నారు. అంతేకాక అధునాతనంగా మనకు Truenat machines, CBNAAT machines కూడా అందుబాటులో ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆందోళనకు గురి కాకూడదు. ఎవరికన్నా మనకు ఇట్లా టీబీ జబ్బు లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉండే పిహెచ్సిలో సంప్రదించి పరీక్షలు చేయించుకొని తగిన ట్రీట్మెంట్ తీసుకుంటారని అలా ఆశిస్తున్నాను. అలాగే వేరే వారికి కూడా టీబీ సోకకుండా ఉండేదానికోసం కూడా జాగ్రత్తలు ఇవన్నీ చెప్పేదానికోసం మెయిన్ ఈరోజు ఒక ర్యాలీ, తర్వాత మేము ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము.
ప్రపంచ టీబీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము మన పాడేరు పట్టణంలో. ముఖ్యంగా ఈ వరల్డ్ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రపంచంలోనే ముఖ్యంగా మన భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా టీబీ పేషెంట్లు చాలా ఎక్కువగా ఉన్నారు. మనది అధిక జనాభా ఉన్న దేశంలో ఒక జనాభా ఒక దేశం కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నిరక్షరాస్యత వల్ల కానీ, దీని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల కానీ ఈ వ్యాధి త్వరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ టీబీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్, అసలు ఎందువల్ల వస్తుంది అన్నది. ఇది టీబీ పేషెంట్లు ఎవరైనా దగ్గినా తుమ్మినా ఇది గాల్లో స్ప్రెడ్ అయ్యి ఇతరులకి వ్యాపిస్తుంది. అలాగే దీని సిమ్టమ్స్ ఏంటి, ఎలాగ ఎర్లీ డిటెక్షన్, ఎంత త్వరగా దాన్ని గుర్తించగలిగితే అంత తొందరగా మనం ట్రీట్మెంట్ అందించగలుగుతాం. ఏ విధంగా గుర్తించాలి, గుర్తించడం అంటే వాటి యొక్క లక్షణాలను మెయిన్గా ప్రచారం చేయాలి పబ్లిక్లో. పర్టికులర్గా ఇలా రూరల్ ఏరియాలో, ట్రైబల్ ఏరియాలో ఉన్న పబ్లిక్కి ఏదైనా దగ్గు రెండు వారాలు ఉన్నా, జ్వరం ఉన్నా, బరువు తగ్గిపోయినా ఇటువంటి లక్షణాలు ఉంటే కనుక వెంటనే వైద్య సిబ్బంది దగ్గరికి వెళ్ళి గుర్తించి టెస్ట్ చేయించుకోవాలనే విషయ పరిజ్ఞానాన్ని తెలియజేయాలి. అలాగే డిటెక్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ మన డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పినట్టుగా మనకి అన్ని టెస్టులు ఉన్నాయి. సో టీబీ అని గుర్తించిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాపర్ ట్రీట్మెంట్ లేకుండా ఇనిషియల్గా కొంతకాలం వాడి మానేస్తే అది ముదిరిపోయి రెసిస్టెంట్ టీబీ కింద వచ్చి డ్రగ్స్ కూడా తగ్గని పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ విషయ పరిజ్ఞానం మనం కమ్యూనిటీలో కూడా చేర్చాలి. సో డాక్టర్లు కాకుండా, వైద్య సిబ్బంది కాకుండా ఎన్జిఓస్ ద్వారా, ఫీల్డ్ లెవెల్ హెల్త్ వర్కర్స్ ద్వారా అందరూ కలిసికట్టుగా మనం శ్రమించినట్లయితే ఈ టీబీని నిర్మించగలము. ఈ టీము ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే yes we can end tuberculosis. ఇది ఈ సంవత్సరం థీమ్ కూడా. సో అందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే మనం టీబీని తరిమి కొట్టగలం దేశం నుంచి.